ఎక్కడ ఎక్కడ ఉందని ఆ నూరు వారు నేను వస్తున్నాడు ఆర్టీస్ కడితే ఏమండి వెంకట డ్రైవ్లో కూడా ఛానల్ ఉండవు కదా వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇటీ సెంటర్కి వచ్చారు వాళ్ళ సత్తా ఇచ్చి పదివేలు కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది పంపించడం కాదు నేను నేను వేద నేను వేదాయపడ సెంటర్లో ఉండ వాళ్ళ నా కా వాళ్ళని నా కారు ఇచ్చుకొని ఆర్టీస్కి అడిగిపోతుందా మీరాడికి వచ్చి బండి హ్యాండోల్ చేస్తే ఇంటికి పోతాను నాకు అంత కుదరదు కానీ నేను వాళ్ళని నా కారు ఇచ్చుకొని ఆర్టీసీకి వస్తుందా ఆర్ట్ కాడికి మీరు వచ్చి బండి బయట కాదండి రిఫ్రాపర్స్ యాంటీ సోషల్ మీడియస్ రిమెన్ చేసుకోండి నాకు అభింత్రం ఉండాలి ఫ్యామిలీస్ అత్త ఇస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు కదా ఏమీ చాలా చూసావానంటే ఫ్యామిలీస్ అత్త ఇస్తే అట్ట కుటుంబాలు సత్తా ఇస్తే చిన్న పిల్లలు ఉండరు ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు ఆ ఇద్దరు ట్రాప్ బయట చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ ఆ మాత్రం మానవ మీకు మీరేం గవర్నమెంట్కి మంచి పెద్దవాళ్ళని చూస్తారా చెడ్డ పెద్దవాళ్ళు చూస్తున్నారా నేను ఆర్టీసీకి వస్తున్నాను మీరు మీరు మరి